Tirupati జిల్లా పర్యటనకు ఆదివారం సాయంత్రం రేణిగుంట విమానాశ్రయానికి చేరుకున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి సాదర స్వాగతం లభించింది. రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి మరియు జిల్లా ఇన్ఛార్జి మంత్రి Anagani Satyaprasad, TTD chairman BR Naidu, DIG Shimoshi Bajpai, Chittoor parliament సభ్యులు దగ్గుమాల ప్రసాదరావు, జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్, tirupati జిల్లా ఇన్ఛార్జి ఎస్పీ మణికంఠ చందోల్, రాష్ట్ర నాయ బ్రాహ్మణ chairman Sadasivam, joint collector Shubham Bansal, Chandragiri, Srikalahasti, Satyavedu, Tirupati, Nagari, Gangadhara Nellore ఎమ్మెల్యేలు పులివర్తి నాని, బొజ్జల సుధీర్ రెడ్డి, కోనేటి ఆదిమూలం, ఆరణి శ్రీనివాసులు, హరిప్రసాద్, నరసింహ యాదవ్, సిఆర్ రాజన్, Telugu Desam, bjp, janasena party ల నాయకులు, ప్రజా ప్రతినిధులు, అధికారులు ముఖ్యమంత్రికి స్వాగతం పలికారు. ముఖ్యమంత్రితో పాటు రాష్ట్ర పట్టణ అభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ ఉన్నారు. అనంతరం ముఖ్యమంత్రి రేణిగుంట విమానాశ్రయం నుండి తిరుపతికి రోడ్డు మార్గాన బయలుదేరి పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు.